అధ్యక్ష, సభ్యులు ఫస్ట్ పేజే చదువుతున్నారు, మిగతా పేజీలన్నీ చదవాలి. అంత క్లారిటీగా వినండి, ఒకసారి వినండి. మీరు అడిగారు కదా, మీరు అడిగిందే కదా. ఎన్ని వినండి, మీరు అడిగారు కదా, ఎంత భూమి ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని మీరు అడిగిందే. అనుబంధం ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు తరువాత ఆరు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలు భూమి వివిధ సంస్థలకు కేటాయించారు. ఆరు లక్షలు. నియామకాలు అనుబంధం మూడులో ఉంది. Six thousand six thousand sorry sorry ఆరు వేల ఇరవై రెండు వేలు ఆరు వేల ఇరవై రెండు ఎకరాలు కేటాయించారు అధ్యక్ష. ఆ పక్కనే ఇంకో పేజీలో ఏ ఏ జిల్లాలో అనుబంధం మూడు, అనుబంధం నాలుగు, అను అనుబంధం మూడులో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు ఇచ్చినట్టుగా ఏ జిల్లాలో ఏ ఏ ప్రాజెక్టులు ఇచ్చారని చెప్పి చెప్పారు. అనుబంధం నాలుగులో కూడా ఇలాగ అన్నీ ఇచ్చారు. మీరు ఫస్ట్ పేజే చదువుతున్నారు. మీరేంటంటే మొత్తం ఇచ్చిన నోట్లో చాలా క్లారిటీగా ఉంది, ఏ జిల్లాలో ఏ పరిశ్రమకి ఎంత ల్యాండ్ ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని స్పష్టంగా ఉంది.
అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు అడిగింది కాకని ఇంక దాంట్లో
మళ్ళీ అధ్యక్ష అధ్యక్ష మీ ద్వారా సభ్యులకి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ ప్రభుత్వానికి ఎవరికి భూమి ఇచ్చినా సరే ప్రథమ ప్రాధాన్యత ఉద్యోగాలు. ఫస్ట్ మేము అడిగింది ఎన్ని ఉద్యోగాలు ఇస్తారని అడిగిన తర్వాతే, వాళ్ళు చెప్పిన తర్వాతే ల్యాండ్ అలాట్ చేస్తున్నాం తప్ప గతంలా కాదు. ఈసారి ప్రయారిటీ మేము అధ్యక్ష, మేము మేనిఫెస్టోలో పెట్టుకుని అందరం మాట్లాడుతాం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు.
ఇప్పుడు అక్కడ ఇన్ఫర్మేషన్ ఉందంటున్నారు, మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇస్తారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తారు.
ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని ప్రధాన ఎజెండాగా పెట్టుకున్నాం కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నాం.
ఎందుకు దాని గురించి మీకు ఇచ్చిన పేపర్ వాళ్ళు ఇస్తానంటున్నారు కదా, ఇంకా దాంట్లో వివాదం ఏముంది?
అధ్యక్ష అయ్యా
Question number one three nine double okay okay
తమరు కాదు కాదు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు మంత్రి గారు చెప్పింది ఈ మంత్రి గారు చెప్పిన దానికి కాంట్రవర్సీ కాదు, కానీ ఈ పేపర్
L O P గారు లేచారు కదా, ఏదో ఆయన క్లారిఫికేషన్. ఇప్పుడు అక్కడ ఎల్ఓపి ఉన్నారా? మీ ఎల్ఓపి లేస్తున్నారు,
యో యో మాధవ్ మాధవ్
ఎల్ఓపి గారు ఉన్నారు అక్కడ, ఎల్ఓపి గారు మాట్లాడలేను.
మాధవ్ మాధవ్ ఇది ఇక్కడ ఇష్యూ కాంట్రవర్సీ ఎక్కడంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు చెప్పిన, మంత్రి గారు చెప్పిన ఎలక్ట్రిక్ వన్ ఇచ్చారు, ఎలక్ట్రిక్ త్రీ ఇచ్చారు, టూ లేదు. టూ ఉంటే ఆ, కాదు కాదమ్మా, అదిగా అదిగా మంత్రి గారు ప్లీజ్, మంత్రి మంత్రి గారు మంత్రి గారు please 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 complete my my complete my I'm lakhs. ఇగో రవీంద్ర, ఇగో మా సభ్యుడు మా సభ్యుడు అడిగిన దాన్ని మీ మీ ఉద్దేశంలో మీ దగ్గర ఆన్సర్ పూర్తిగా ఉంది మీ దగ్గర. కానీ సభ్యులు కమ్యూనికేట్ అయినప్పుడు త్రూ ఆఫీస్ ద్వారా ఎనెక్చర్ వన్ వచ్చింది, ఎనెక్చర్ త్రీ వచ్చింది, టూ లేదు. సో అందుకని ఈ కన్ఫ్యూజన్. అది దయచేసి దాన్ని అర్థం చేసుకొని ఇన్ ఫ్యూచర్లో
సో ఆ ఇన్ఫర్మేషన్ ఒకసారి సార్
చేసినాము, అది ఎక్కడైనా మిస్ అయిందేమో నాకు తెలియదు, అది మరి మరీ ప్రజెంట్ చేస్తాం సార్.
అదే తెలియకపోయినా మీ రెస్పాన్స్ ఉంది. మంత్రి గారు మంత్రి గారు
అవును.
వాళ్ళ మ- మంత్రి గారు ప- డి- డిపార్ట్మెంట్ సర్క్యులేట్ చేసేమో, డిపార్ట్మెంట్ కింద మన స్టాఫ్ మీకు సర్క్యులేట్ చేస్తారు.
నన్ను అది అధ్యక్ష అధ్యక్ష
ఇంక ఇప్పుడు ఇస్తానంటున్నారు కదా, ఇప్పుడే పంపిస్తానంటున్నారు. ఇంకెందుకు
నా ప్రిపేరే కాదు
సమాచారం పంపించ. Question number one three nine double four B C Janardhan ఇస్తున్నారు, ఇప్పుడే సర్క్యులేట్ చేస్తున్నారు. ఆర్అండ్బి మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష మీరు రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష.
సార్, ఎల్ఓపి గారు ఇక్కడ వివాదం ఉంది, మీరు సీనియర్ చెప్పారు, ఒక పేజీ మిస్ అయింది అన్నారు, వాళ్ళు మీకు సర్క్యులేట్ చేశారు, మీరే సజెస్ట్ చేశారు additional information.
అదే నన్ను అందుకే అందుకే సజెషన్ ఇస్తున్నాను. నన్ను అందుకే సజెషన్ ఇస్తున్నాను. మీరు listen listen please please please. ఏంటంటే మంత్రి గారు చెప్పింది మంత్రి గారు చెప్పారు, ఆ మంత్రి గారు చెప్పారు ఏదైతే మిస్ అయిందో ఆఫీస్ పొరపాటు అయినా మంత్రి గారి దగ్గర ఉన్నారని మంత్రి గారు చెప్పేస్తారు, సభ్యుల దగ్గర మా దగ్గర లేదు, మా మిస్ ఇది మిస్ కాబట్టి మీ రూలింగ్ ఇవ్వండి. ఇన్ ఫ్యూచర్లో ఇన్ ఫ్యూచర్లో మన ఆఫీస్ మీ ఆఫీస్ ఏది ఉందో దాన్ని ప్రాపర్గా వెళ్ళాలి, ప్రతి సభ్యుడికి వచ్చి ఆన్సర్ కరెక్ట్గా రావాలి అనేది మీ రూలింగ్ ఇవ్వండి.
ఒక నిమిషం, మినిస్టర్ గారు మాట్లాడతారు, సమాచారం మిస్
అది అది మాట్లాడండి.
అధ్యక్ష, ఇప్పుడు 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 అధ్యక్ష అధ్యక్ష ఎనర్జీ అధ్యక్ష అది one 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 minute one minute అధ్యక్ష వినమ్మా, ఒకసారి వన్ మినిట్ క్లారిటీ.
కాకుండా చూస్తారు, మాట్లాడతారు. మంత్రి గారు మాట్లాడుతూ ఒక ఒక ఒక్క నిమిషం, మంత్రి గారిని సమ చెప్పనండి.
ఏదైతే అపో అపో అపోజిషన్ లీడర్ అడిగారో దానికే క్లారిటీకి నా దగ్గర అన్నీ ఉన్నాయి.
మంత్రి గారు
నాలుగు పేజీలు అధ్యక్ష, annexure one, annexure two, annexure three, annexure four. ఎనెక్ వెంట చెప్పింది వినండి. ఎనెక్జర్ వన్ అధ్యక్ష, ఆరు వేల ఇరవై రెండు ఎకరాలు అధ్యక్ష వినండి, మీకు పంపిస్తాం ఎనెక్జర్, ఇందులో సీక్రెట్ ఎనెక్జర్ వన్లో ఆరు వేల ఇరవై రెండు ఎకరాలు ఏ ఏ జిల్లాల్లో ఎంత భూమి కేటాయించారనేది ఎనెక్జర్ వన్ అధ్యక్ష. ఎనెక్జర్ టూ ఆ జిల్లాలో కేటాయించినటువంటి భూమి ఏ పరిశ్రమకి ఎంత భూమి ఇచ్చామనేది ఎనెక్జర్ టూ అధ్యక్ష. ఎనెక్జర్ త్రీ ఏదైతే లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మీరు తీయనటువంటి డిఎస్సి పోస్టులు తీసి పదిహేను వేల చిల్లర పోస్టులు ఇచ్చామనేది ఎనెక్జర్ త్రీ అధ్యక్ష. ఎనెక్జర్ ఫోరు ఏదైతే ఆరు వేల ఎకరాలు ఇచ్చామో ఈ ఆరు వేల ఎకరాలు ఇవ్వడం వల్ల మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు వచ్చినట్టుగా ఈ ఎనెక్జర్ ఈ నాలుగు విషయాలు మీ దృష్టిలో పెడుతున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మీ మీకు అనెక్సర్ టూ ఇప్పుడు సర్క్యులేట్ చేశారు కదా. స-
అనెక్షర్ టూ క్లారిటీగా, అనెక్షర్ టూ సార్, సార్ అధ్యక్ష, ఓ అధ్యక్ష, ఈ అనెక్షర్ టూ మీకు పంపిస్తా, మీ దగ్గర కాపీ పెట్టుకోండి, అది ఇస్తా
ఇప్పుడు మీకు కావాల్సి, ఒక్క నిమిషం అండి, మీకు కావాలి ఇప్పుడు రవీంద్రనాథ్ మీ మీకు అనెక్సర్ టూ మిస్ అయిందన్నారు.
సార్.
అనెక్సర్ టూ ఈడ మీకు సర్క్యులేట్ చేశారు, ఇంక ఇష్యూ ఏంటి దాంట్లో?
వ్యక్తులకు ఎంత ఇచ్చారు సార్?
మీకు అన్ని వివరాలు పంపిస్తున్నారు దాంట్లో.
ప్రైవేట్ వ్యక్తులకు ఎంత ఇచ్చారు? అక్కడి నుంచి ఎన్ని జాబులు వచ్చాయి?
అందరూ ప్రైవేట్ వ్యక్తులకే కదా ప- పరిశ్రమలకు ఇచ్చింది మీకు.
అలా ఎలా Sir? Irrigation canals, రోడ్లు, bridge.
Question number one three nine double four R and B మంత్రి గారు
అనెక్షర్ టూ ఇస్తాను సార్.
సర్క్యులేట్ చేయండి దాని మీద.
అనెక్షర్ టూలో ఉందా? ఉంది సార్.
సార్ అధ్యక్ష
క్వశ్చన్
ఇన్ని జాబ్స్ జనరేట్ అవుతున్నాయి అనేది ఉంది సార్.
కాదు, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఏ, ఒక నిమిషం సార్. అధ్యక్ష, అనెక్షర్ టూలో ఒక నిమిషం, ఒక నిమిషం
మంత్రి గారు ఏదో క్లారిటీ ఇస్తున్నారు.
కాదు సార్, అనెక్షర్ టూలో ఎన్ని జాబ్లు ఇచ్చిన పర్టికులర్స్ ఉన్నాయి అధ్యక్ష, క్లారిఫికేషన్ అది మిస్ అయింది. అది అది ఇప్పుడు సభ్యులందరూ కూడా సర్క్యులేట్ చేస్తారు, దాంతో సాల్వ్ అవుతుంది.
చెప్పాం సభ్యులు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
ఎందుకంటే ఇది?
Question number one three nine double four R and B మంత్రి గారు క్లారిటీ ఇచ్చారు కదా, ఇంకెందుకు దాని మీద?
అధ్యక్ష, సభను ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష.
దో స- సభ్యులు కూర్చోండి. సిగ్నేటరీ వంకాయ రవీంద్రనాథ్ గారిని మాట్లాడమని. దో మాధవరావు గారు, దో మాధవరావు గారు కూర్చోండి.
అధ్యక్ష
సభ్యు ఒరే వంకాయ రవీంద్రనాథ్ గారిని, వంకాయ రవీంద్రనాథ్ గారు
అధ్యక్ష నమస్కారం. ఈ క్వశ్చన్ మీద చాలా వివరాలు జరిగినాయి అధ్యక్ష. నేను కేవలం థర్డ్ పాయింట్ ప్రస్తుతం ఉన్న సంస్థలు బలోపేతం చేయడానికి
అధ్యక్షుడు వారిది ఎంతసేపు చెప్పాలి? వాళ్ళు చెప్పమని సేపు చెప్తారు అధ్యక్ష. చే చైర్ క్వశ్చన్ మార్చి కొత్త క్వశ్చన్ పిలుస్తారు, దాన్ని తప్పే ఉంది అధ్యక్ష.
సిగ్నేటరీ
మీరు సాటిస్ఫై అవుతారా అవరనేది వేరే సంగతి. మంత్రి గారు సమాధానం చెప్పారు, మంత్రి గారు సమాధానం చెప్పారు. ఏదైతే ఎలక్షన్ మిస్ అయిందో దాని సమాధానం కూడా చెప్పారు.
సిగ్నేటరీ రవీంద్రనాథ్ గారు అవకాశం అడిగే దో దయచేసి మీరు కూర్చుంటారా?
ఆ, వాళ్ళు వాళ్ళు కావాలి, వాళ్ళు చాలాసేపు చెప్తారు అధ్యక్ష. వాళ్ళు ఎంతసేపు చెప్పాలి ఎంతసేపు చెప్పాల్సిన అవసరం లేదు. వారు అడిగిన సమాధానం చెప్పారా లేదనేది క్వశ్చన్ ఇక్కడ.
మీకు డిస్కషన్ కావాలా లేకపోతే గలబా చేసుకుంటారా?
వాళ్ళు అనెక్సర్ టూలో ఏదైతే మిస్ అయిందో అది చెప్పారు.
అయితే సభ్యులు మాట్లాడండి, మీ సభ్యుడే కదా.
చెప్పిన తర్వాత అధ్యక్షుడు ఇష్టం కాదు సార్, అధ్యక్షుడి ఇష్టం అది క్వశ్చన్ మారుస్తాం అనేది.
ఏమంటే మీ సభ్యుడే కదా, అవకాశం ఇస్తే
ఓకే ఓకే అధ్యక్ష
ఆయనకు అవకాశం వద్దంటే వేరే క్వశ్చన్కి పోదాం.
ఆగండి, ఎట్లా ఎట్లా ఆగమ్మ, కూర్చో కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అయితే కూర్చోండి, మీరు కూర్చోండి, భరత్ గారు కూర్చోండి.
నేనే మాట్లాడతాను మాధవ్, అయిపోయినామండి, నాది అయిపోయినామండి.
ఇప్పుడు రవీంద్ర గారు మీకు అవకాశం ఇచ్చాం, మీరు మాట్లాడతారా మాట్లాడరా?
అధ్యక్ష తప్పనిసరిగా మాట్లాడతాను అధ్యక్ష.
మాట్లాడండి. అయితే
నాకు ప్రస్తుతం ఉన్న సంస్థలకు బలోపేతం చేయడానికి ఏదైనా పథకం ఉందా అని క్వశ్చన్ ఇస్తాం అధ్యక్ష. ఇప్పుడు చక్కటి స్కీమ్ చెప్పారు, రాబోయే పరిశ్రమకి ఒక రెడ్ కార్పెట్ ఇస్తున్నారు, భూములు ఇస్తున్నారు, ట్యాక్స్ రిబేట్ ఇస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న పరిశ్రమలు పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తున్నారు అధ్యక్ష. మన మన రాష్ట్రంలో అనేక దశాబ్దాలుగా అనేక పరిశ్రమలు, సిమెంట్ పరిశ్రమ ఉంది, ఫార్మా పరిశ్రమ ఉంది, కెమికల్ ఉన్నాయి, పేపర్ ఉన్నాయి, టెక్స్టైల్ ఉన్నాయి. ఇవన్నీ ఈ పరిశ్రమలన్నీ అనేక లక్షల మంది ఉపాధి పొందుతున్నారు అధ్యక్ష. ఇక అధ్యక్ష, ఈ పరిశ్రమలో పనిచేసే కార్మికులు ఇప్పుడు కోవిడ్ తర్వాత వచ్చినటువంటి ఈ పరిణామాల్లో, ఈ జిఎస్టీ పరిణామాల్లో అన్ని ఆర్థిక నష్టాల్లో ఉన్నాయి అధ్యక్ష. ఈ నష్టాల్లో ఉన్న పరిశ్రమ ప్రభుత్వం ఆదుకోవాలి. దీనికి ఎటువంటి సపోర్ట్ ఇవ్వట్లేదు. ఈ టెక్స్టైల్ రంగానికి కానీ, సిమెంట్ కానీ, పేపర్ కానీ ఈ రంగానికి సపోర్ట్ ఇవ్వకపోవడం మూలంగా అన్ని నెట్ లాసెస్లోకి వెళ్ళిపోయి ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి అధ్యక్ష. దీనికి కూడా ముందుగా మనం పట్టుకోవాలి. వీళ్ళందరూ గతంలో అనేక దశాబ్దాలుగా మన రాష్ట్ర ఎకానమీకి ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఈ పరిశ్రమల్ని పట్టించుకోకుండా ఎక్కడో ఆకాశంలో ఉండే పరిశ్రమల కోసం మీరు చూస్తున్నారు. దీనికి ఈ పరిశ్రమల ద్వారా ఒక్క టెక్స్టైల్ రంగంలో ఒక నెలకి పన్నెండు వందల ఇరవై కోట్లు వాళ్ళు టర్న్ ఓవర్ చేస్తూ అరవై ఒక్క కోట్లు జిఎస్టీ కడుతున్నారు అధ్యక్ష.
ఆరు వందల ముప్పై కోట్లు శాలరీస్ ఇస్తున్నారు ఇక అధ్యక్ష. మరి ఇలాంటి పరిశ్రమలన్నీ చాలా అధ్వాన పరిస్థితికి వెళ్ళిపోతున్నాయి. దీనికి ప్రధాన పరిశ్రమకి ప్రధానంగా కావాల్సింది ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ యొక్క రూల్స్ చాలా లోపభూయిష్టంగా ఉన్నాయి అధ్యక్ష. ఆ ఒక మన ఒక రియల్ టైమ్ సెటిల్మెంట్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. మొత్తం స్పిన్నింగ్ పరిశ్రమలన్నీ ఈ యొక్క ఎలక్ట్రికల్ భారం ఎక్కువైపోయి నష్టాలకు వెళ్ళిపోతున్నాయి. నెట్ మీటరింగ్ గతంలో వన్ మెగావాట్ ఉంటే ఇప్పుడు ఐదు వందలు ఒక మన కిలోవాట్కి తగ్గించడం మూలంగా, బ్యాంకింగ్ ఫెసిలిటీ లేకపోవడం మూలంగా ఇండస్ట్రీ బాగా సఫర్ అవుతుంది అధ్యక్ష. Fuel power purchase government adjustment charges F P P A C A కూడా అధికంగా వేయడం, అలాగే ఒక ఈ యొక్క మన ఎలక్ట్రికల్ ఒక సెస్ కూడా వేయడం, గతంలో ఆరు పైసలు ఉంటే ఇప్పుడు రూపాయి వేయడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద భారం అయిపోయి small scale industries, large industries చాలా ఇబ్బంది పడుతుంది అధ్యక్ష. కనీసం మనం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం కన్నా ఎక్కువ చేయాలి అధ్యక్ష.
రవీంద్ర గారు, క్వశ్చన్కి దీనికి ఎటో బాధ కానివ్వండి, క్లోజ్ చేయండి,
ఫెసిలిటీస్ ఉన్న ఫెసిలిటీస్ తగ్గించేస్తున్నారు. ఉన్న ఫెసిలిటీస్ తగ్గించేసి పరిశ్రమలన్నీ చాలా ఇబ్బంది గురవుతున్నాయి. దాన్ని పట్టించుకోవాల్సిందని నేను కోరుతూ నేను మీ మీ దృష్టిలో మంత్రి గారిని ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుని కోరుతున్నాను అధ్యక్ష.
క్లోజ్ చేయండి. అట్లా నెక్స్ట్